మీరు
మేము అనకాపల్లి నుంచి వచ్చామండి.
ఆ,
మరి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మరి స్వామివారి రథయాత్ర పెట్టారు. గిరి ప్రదక్షిణ పెట్టడం ఎంతో ఆజ్ఞాతిక విషయం. మరి కార్తీక మాసంలో ఇలాంటి కార్యక్రమం చేయడం భక్తులకి ఎంతో ఉపయోగ అనాదిగా వస్తుంది సార్. మరి ఈరోజు మన ప్రతి సంవత్సరం కూడా సింహాచలం కానీ అన్నవరం కానీ వెళ్ళి ప్రదర్శన చేసేవాళ్ళం. అటువంటి ఎటువంటి సౌకర్యం మాకు కొంతమంది వెళ్ళలేకపోయేవారు. అటువంటి భక్తులకి ఈరోజు సత్యనారాయణ కొండ దగ్గర మరి కల్పించడం మహా ఆనందంగా ఉంది. రోడ్లు కూడా బాగానే వేశారు, అన్ని వసతులు బాగా కల్పించారు. మరి కొత్త పాలక వర్గం వాళ్ళకి, అప్పగాని గణేష్ గారికి, వాళ్ళకి వాళ్ళ టీంకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి.
అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా అలాంటివి జరిగాయండి ఇక్కడ?
ఇంతవరకు ముప్పై సంవత్సరాల పాటు ఎటు వరకు జరగలేదండి. మరి ఇదే ఫస్ట్ టైము. సుమారు ఒక ఐదు వేల మంది జనాలు పాల్గొన్నారండి. ప్రతి వాళ్ళు ఆజ్ఞాత గోవిందా గోవిందా అని చెప్తూ రథం వెనకాల తిరుగుతూ ఎంతో చక్కగా భక్తిభావాలతో కలుపుతున్నారు. వాళ్ళకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు టీవీ వారికి.
అంటే మీకు మీకు ఇటు సౌకర్యాలు అన్నీ ఎలా ఉన్నాయి? సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ప్రతి చోట అన్ని చక్కగా చక్కగా సహకరించారండి. ప్రతి చోట అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయండి. రోడ్లు అన్ని చక్కగా ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా రోడ్లు కూడా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వారికి మరి ప్రింట్ మీడియా వారికి ఈ పౌర్ణమి సందర్భంగా మరియు సత్యనారాయణ స్వామి దేవస్థానం తరఫున నమస్కారం తెలియజేస్తూ, ఈ దేవాలయం ఫస్ట్ మొదటి ప్రథమంగా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం. దీనికి మన ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పికొండ గణేష్ గారు, మళ్ళీ ధర్మకర్తలు, ఊర్లో పెద్ద నాయకులు, కొంతమంది నాయకులు, యూత్ మొత్తం అందరు కలిపి చేయటం వలన ఇది సక్సెస్ అయింది. మా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు కూడా దీనికి కోఆపరేట్ చేయాలని మన ఎంపీడీఓ గారిని, తహసీల్దార్ గారు అన్ని చేస్తే వెంటనే ఎంపీడీఓ గారు సచివాలయం మన సెక్రటరీ గారిని కానీ గ్రామ సచివాలయం అందరినీ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఇదంతా శానిటేషన్ అంతా క్లీన్ చేయటం ఇవన్నీ చేశారు. వారి కోఆపరేషన్ చాలా బాగా జరిగింది. దాంతో పాటు భక్తులు మళ్ళీ వాలంటీర్ సర్వీస్ బాగా జరిగింది. పేరు సత్యనారాయణమూర్తి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్.
గుడి ఈవో గారండి మీరు?
అవునండి.
మేడం చెప్పండి, మీరు ఇది ఇది ఎప్పుడన్నా ఇంతకు ముందు ఏమన్నా గుడి చరిత్రలో ఎప్పుడన్నా ఇలాంటి గిరి ప్రదక్షిణ అన్న చూసారా?
అందరికీ నమస్కారం అండి. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము మరి ఈ యొక్క గిరి ప్రదక్షిణ ఇది మాకు తెలిసి ఇది ఫస్ట్ టైం జరిగింది
పట్టుకోమల్లమ్మ.
అది ఇవ్వు నాకు, నేను మళ్ళీ నీకు ఇస్తాను.
మన
మాట్లాడేస్తున్నారు.
సో గిరి ప్రదక్షిణలో ఎక్కడా కూడా ఆ ఏ విధమైన కూడా ఆ అంటే డిస్టర్బెన్స్ అనేది కూడా జరగకుండా చూసుకోవడం, అలాగే వాళ్ళందరికీ కూడా మెడికల్ ఫెసిలిటీని ఎవరైనా గిరి ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది డాక్టర్స్ వారి యొక్క సహకారం అందరితోనే. మరి అలాగే శానిటేషన్ ఈ ప్రతిదీ కూడా ఆ గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చాలా జాగ్రత్త బాగానే జరిగింది. సో సహకరించిన కమిటీ చైర్మన్ గారికి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మేడం చెప్పండి, ఇది ఎన్ని కిలోమీటర్లు వచ్చి ఉంటుందంటే సుమారు గిరి ప్రదక్షిణ ఎన్ని కిలోమీటర్లు?
ఇంచుమించుగా ఐదు కిలోమీటర్లు ఉండి ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. Five kilometres five to six kilometres అని చెప్పి ఉంటుంది.
ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉన్నాయి. అంటే గిరి ప్రదక్షిణ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి? ఈ రోజు ఉదయం నుంచి
మార్నింగ్ సిక్స్ నుంచి అండి, మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయింది, ఈవినింగ్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
భక్తులు భక్తులు ఎలాగో ఎంతమంది వచ్చి ఉంటారండి సుమారు?
సో ఫార్ అయితే ఒక two thousand to two thousand five hundred వచ్చారని అంచనా అంచనా ఇప్పుడు వరకు ఈ సమయం టైం వరకు.
Thank you.
చాలా సౌకర్యంగా ఉంది.
మన చుట్టూ ప్రజలందరూ చాలా ఆనందంగా ఉంది.
చుట్టూ చాలా ఆనందంగా ఉందండి మా అందరికి కూడా. దేవుడు కూడా.
అంటే మీరు మీరు చుట్టుపక్కల ఉన్న ప్రజలా? మీరు మీరు భక్తులు, చుట్టుపక్కల ఉన్న స్వామివారి భక్తులు మీరు.
ఆ ఆ
అవునండి,
అంటే ఇటు
సత్యనారాయణపురం, రామాపురం, ఇంకా అటుపక్క అటుపక్క
సత్యనామూర్తికి భక్తులు మేము అందరం కొత్తూరు.
అంటే ఎలాగనిపించిందమ్మా మీకు? మీకు ఎలాగనిపించింది గిరి ప్రదక్షిణ చేసినందుకు?
చాలా ఆనందంగా
మీకు చివరిగా చూసుకుంటుంటే చివరిగా చూసుకుంటుంటే గిరి ప్రదక్షిణ కూడా పూర్తయి దశకి వచ్చింది.
చాలా ఆనందంగా తిరిగినట్టు అయితే మాకేమీ లేదండి.
ఆ వచ్చింది. అవును, ఆ
మీరు ఎన్ని గంటలకు వచ్చారండి?
మేము పొద్దుట ఆరు ఆరు గంటలకు వచ్చండి.
ఉదయం ఆరున్నర ఆరు.
ఆరున్నర ఇప్పుడు దాకా
ఉదయం ఆరు గంటలకు వచ్చి
ఇప్పుడు వరకు
తిరుగుతున్నామండి. ఇంకా ఇంకా కొండకు చేరుకోవాలి.
కానీ సమయం మాకు గుర్తు లేనట్టుగా చాలా
ఆనందంగా ఉందండి, చాలా బాగుంది కూడా.
ఆనందంగా
చాలా అందరికీ హ్యాపీగా ఉందండి. బాగా అయితే బాగా ఎంజాయ్ చేసాం కూడా.
అంటే అంటే ఇప్పుడు మెడికల్ సదుపాయం పోలీసు
చేసినట్టు
ఆ అన్ని
పోలీసు వారి సహాయం
అన్ని బాగానే ఉన్నాయి. వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్లు,
వాటర్ ప్యాకెట్లు, మెడికల్
అంతా బాగుందమ్మా?
మెడికల్ అన్ని బాగానే సదుపాయం చేశారండి.
బాగా అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉందండి. చాలా ఆనందంగా ఉంది మాకు కూడా. మళ్ళీ సంవత్సరం కూడా ఇంకా బాగా ఇంకా చేయించుకోవాలని సత్యదేవుని బాగా కోరుకుంటున్నాం.
ఇలా ఎలాగలా బాగా ఏర్పాటు చేయాలని బాగా కోరుకుంటూ
సత్యనారాయణ స్వామి కూడా అలా తిరుగుతారని చాలా ఆనందంగా ఉంది.
సత్యనారాయణ స్వామికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఆనందంగా
సత్యనామూర్తికి ధన్యవాదాలు. గోవిందా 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 గోవిందా.
దా గోవిందా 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 గోవిందా
మళ్ళీ అందరికీ అలాగా ఇవ్వాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం సత్యనామూర్తి దయ వల్ల.
కోరుకుంటున్నాం. అంతే
మళ్ళీ ఇలానే గిరి ప్రదక్షిణలు బాగా చేయాలని ప్రతి ఒక్కరు పాల్గొవాలని చేయాలని బాగా కోరుకుంటున్నాం సార్.
ప్రతి సంవత్సరం ఇలా
చెప్పండి, అది
మన వాళ్ళు చెప్తారు.
చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము అనకాపల్లి నుంచి సత్యపురం పంచాయతీ మూలపేట గ్రామం అండి. నుంచి సత్యపురం పంచాయతీ మూలపేట గ్రామం అండి. మా ఇక్కడ పంచాయతీలో ఎన్నో కొన్ని సంవత్సరాలు పెట్టి సత్యనారాయణ నిమ్మగిరి సత్యనారాయణ స్వామి గుడి దేవుడు వెలిసి ఉన్నాడండి. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తగా నూతనంగా ఎన్నుకున్న అప్ప గణేష్ గారు చైర్మన్ గారు ఉన్నారు. వాళ్ళు తొందరగా ఇప్పుడు ఈ రోజు మన కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ జరుగుతున్నది. కొన్ని సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు జరిగిన దేవుడు, ఈ దేవుడి వల్ల ఎంతో మహిమలు ఉన్నాయి. కొన్ని ఊర్ల నుంచి కొన్ని మొత్తం అంతా పెళ్ళిళ్ళు ఇక్కడ పెళ్ళిళ్ళు అవి చేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలోనే ఇక్కడ పెళ్ళిళ్ళు అన్నీ బాగా జరుగుతాయండి. ఈ గుడిలోని ఇంకా బాగా ఇంకా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అంటే చెప్పండి శంకర్ గారు, ఇప్పుడు మొత్తం ఎన్ని కిలోమీటర్లు వచ్చి ఉంటుంది ఈ గిరి ప్రదక్షిణ మొత్తం?
ఇది ఇది నుంచి రెండు మూడు నుంచి మూడు కిలోమీటర్లు వచ్చి ఉంటుందండి. గిరి ప్రదక్షిణ అంతా బాగా చేశారండి. ఇది గిరి ప్రదక్షిణ కూడా మొట్టమొదటిసారి మా అనకాపల్లి మా జిల్లా సత్యనాపురం పంచాయతీలోని జరగడం జరిగిందండి. ఇది
అంటే గుడి వాళ్ళు ఏర్పాట్లు చేసిన సదుపాయాలు మీకు ఎలాగున్నాయి? ఏమన్నా దీనిలో లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా?
అంతా అంతా బాగా ఉన్నాయండి. గుళ్ళు అన్నీ బాగా, అందరికీ వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్స్, పులిహోరలు, ప్రసాదాలు అన్నీ కూడా బాగా పంచుతున్నారు. వచ్చిన భక్తులందరూ అందరూ వచ్చినంత మెడికల్ క్యాంపు, అలాగే మొత్తం అంతా పారిశుద్ధ్య కార్మికులు అంతా బాగా పంచాయతీ నుంచి కూడా అంతా బాగా చేశారండి.
Medical camp.
ఇదంతా కూడా మన అనకాపల్లి ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు, అలాగే మన ఇన్ఛార్జ్ అన్న రాంపి గారు, భీమసేన రాంకి గారు ఇన్ఛార్జ్ అయిన భీమసేన రాంపి గారు, అలాగే పీలగం సత్యనారాయణ గారు, అలాగే సీఎం రమేష్ గారు, అలాగే మన మొత్తం అంతా రాష్ట్ర మొత్తం అంతా కూడా కూటమి అందరూ కూడా ఇక్కడ అందరూ దగ్గరుండి మేము అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నామండి.
ఆగాగు
అందులోనే నేను ఈ గ్రామ సత్యనాపురం పంచాయతీ గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులండి. ఇక అంతా కూడా దగ్గరుండి అంతా మేమంతా పర్యవేక్షణలో చూసుకుంటూ వచ్చిన భక్తులందరూ ఏ ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా మేమంతా దగ్గరుండి చూసుకుంటున్నామండి. ఏ ఏమైనా ఏమైనా ఇబ్బందులు లేకుండా మెడికల్ క్యాంపులు కానీ అన్నీ కూడా భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా మధ్య మధ్యలో అన్నీ చూస్తున్నామండి. దగ్గరుండి ఈ గిరి ప్రదక్షిణ బాగా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ప్రజలందరినీ. అలాగే మాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన మీడియా వాళ్ళకి అందరికీ కూడా thanks అండి.
అమ్మా చెప్పండి, ఏ ఊరమ్మా మీది? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఇక్కడేనండి, విజయనగరం సార్.
ఎక్కడమ్మా? విజయరామరాజుపేట నుంచి వస్తున్నారు. ఎలాగనిపించిందమ్మా ఈ గిరి గిరి ప్రదక్షిణ?
చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
మాకు ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైము.
ఇదే ఇదే ఫస్ట్ టైం రావడం.
చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
చాలా అనుకోకుండా వచ్చాము, చాలా బాగుంది.
మేము ఇప్పటికిప్పుడే అనుకోకుండా బయలుదేరి వచ్చామండి.
ఇదే ఫస్ట్ టైం రావడం, అనుకోకుండా వస్తాం.
చాలా బాగుంది మాకైతే.
అంటే ఎలాగనిపించింది మీకు? అంటే దారిలో మీకు ఏమైనా అస అసౌకర్యాలు ఏమైనా కనిపించాయా?
చాలా లేదండి, అన్ని బాగున్నాయి, అన్ని బాగా ఏర్పాట్లు అవి చేశారు, అన్ని బాగున్నాయి.
ఏర్పాటు బాగానే చేశారండి. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఎక్కడికక్కడ ఏర్పాటు బాగానే చేస్తున్నారు.
ఇప్పుడే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎలా జరగాలని ప్రతి ఇంకా
ఇలా పెడితే ఇంకా
మరి ఉండండి, అందాక ఉండండి, మరి ఉండండి, తీస్తారు.
ప్రతి సంవత్సరం కూడా ఇలాగ ఎక్కువ డెవలప్మెంట్ అవ్వాలనేసి మేము కోరుకుంటామండి.
సంవత్సరం కూడా ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం ఆ తరఫున.
తల్లి ఇప్పుడు అలా కాదు, మీరు చెప్పండి, ఇప్పుడు ప్రజెంట్ ఈ గుడి చరిత్ర ఎన్ని సంవత్సరాల నుంచి మీకు తెలుసు? ఇప్పటికి వచ్చి ఇది మొదటిసారా, ఇది రెండోసారా, మూడోసారా జరుగుతుంది ఇది?
ఇది
ఇది మొదటిసారి
ఇదైతే ఫస్ట్ టైం అండి,
ఫస్ట్ సారి, మొదటిసారి
ఇదే
ఇదే ఫస్ట్ టైం అండి.
జరుగుతుంది సార్.
మొదటిసారి.
అయితే గుడి ఎప్పటి నుంచో ఉందంటండి.
కూడా ఉంది కానీ మొదటిసారి జరుగుతుంది అది.
మాకు పెళ్ళి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అండి. అప్పటి నుంచి కూడా చాలా హ్యాపీగా అందరూ వస్తున్నారు. బాగా ఎక్కువ అందరూ వస్తారు, బాగుంది.
ఎన్ని వారాలు వస్తాయి?
బాగా
వారాలు నాలుగు వారాలు, ఐదు వారాలు వస్తే
ఆ ఇక్కడ పిక్నిక్లు
ఐదు వారాలు చేస్తారు,
వారం వారం కూడా
కానీ
పిక్నిక్
ఏదైనా
మ్యారేజ్లు అన్ని జరుగుతున్నాయండి, బాగానే ఉంది. కాకపోతే ఈ సంవత్సరం కొత్తగా గణేష్ పెట్టాడండి, జనసేన జనసేన పార్టీ గణేష్ పెట్టారు.
చైర్మన్.
చెప్పండి.
దేవస్థానం చైర్మన్ అప్పకొండ గణేష్ గారు చాలా బాగా అభివృద్ధి చేశారు.
చేశారండి. ఈ సంవత్సరం మాకు చాలా హ్యాపీ అనిపించింది.
తల్లి, ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు దర్శనానికి ఉదయం?
మేమండి ఎనిమిది గంటలు బయలుదేరామండి.
ఎలా అనిపించింది? ఖాళీగా ఉందా మీరు వచ్చేటప్పుడు? గుడి ఏమైనా రష్గా ఉందా?
ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది. మీ దర్శనం అయిపోయిందండి మీది?
ఇంకా అవ్వలేదండి.
గిరి ప్రదక్షిణ ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ తర్వాత మీరు
దర్శనం చేసుకుంటాం.
మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అంటే ఇలా ప్రతి సంవత్సరం పెట్టాలని
మనందరూ కూడా ఇలాగే రావాలి.
డెవలప్మెంట్ రావాలి, జనాలు కూడా రావాలని
మేము కోరుకుంటున్నామండి.
మన మన్యం మీడియా వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.